Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు రాబోయే రాఖీ పండుగ కోసం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే ఈ గోధుమ పిండితో పేడా రెసిపీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. స్వీట్ షాప్ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. సో ఈ గోధుమ పిండితో పేడాని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత దీన్ని 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ గోధుమ పిండిని కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకోండి. ఈ నెయ్యిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అంతటిని కూడా బాగా కలుపుకోండి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ గోధుమ పిండిని బాగా వేయించుకోవాలి. ఈ గోధుమ పిండి మనకు కలర్ చేంజ్ అవ్వాలండి, అంతవరకు కూడా ఇలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, గోధుమ పిండిని ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. సో నేను ఇక్కడ Nestle brand skimmed milk powder use చేస్తున్నాను. మిల్క్ పౌడర్ వేసిన తర్వాత ఈ మిల్క్ పౌడర్ అంతా కూడా గోధుమ పిండిలో బాగా కలిసేటట్టు, అలాగే ఉండలేవి లేకుండా చక్కగా కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ అయితే కిరాణా షాప్లో ఈజీగానే అవైలబుల్గా ఉంటుందండి. సో మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే వేసుకోండి. ఒకవేళ లేదు అంటే పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని కలుపుకోండి. ఇక్కడ చూడండి, ఉండలేవి లేకుండా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి అరకప్పు చక్కెర పొడి వేసుకోవాలి. చక్కెరని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా పొడి చేసుకొని మాత్రమే వేసుకోండి. చక్కెర పొడి వేసిన తర్వాత పిండిలో చక్కెర పొడి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఉండలేవి ఉండకుండా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చక్కెర అంతా చూడండి మొత్తం పిండిలో కలిసిపోయింది కదా. ఇప్పుడు మిగిలిపోయిన నెయ్యి మొత్తాన్ని వేసేసుకోండి. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇక్కడ నేను యాలకుల పొడి వేయడం మర్చిపోయాను. ఈ నెయ్యి వేసిన తర్వాత మొత్తం అంతా కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉంటే ఈ చక్కెర కూడా కొంచెం కరిగి ఈ పిండి అంతా కూడా కాస్త దగ్గరగా వచ్చేస్తుంది, కొంచెం స్మూత్గా అవుతుందన్నమాట. ఇలా అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు నుంచి అరకప్పు వరకు పాలున్నాయి కదా, పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మనం పాలు వేస్తూ కలుపుతూ ఉన్నట్లయితే మిశ్రమం చూడండి కలర్ చేంజ్ అవుతుంది, అలాగే ఒక ముద్దలాగా అయిపోతుందన్నమాట. అలా వచ్చేంత వరకు కూడా పాలని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చూడండి, లాస్ట్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల పాలు యాడ్ చేసుకున్నాను. సో మొత్తం నాకు ఒక అరకప్పు వరకు కూడా పాలు పట్టాయండి. సో మీరు చూసుకుంటూ పాలు పోసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా రిమైనింగ్ పాలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత చూడండి పిండి అంతా కూడా దగ్గరగా వచ్చేసింది, ఒక ముద్దలాగా అయిపోయింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇలా ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా చేత్తోని కలుపుకుంటూ కాస్త పిండి ముద్ద తీసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పేడా ఒత్తుకునే ప్రెషర్ ఉంటుంది కదా, దీన్ని నేను అమెజాన్లో తీసుకున్నాను. మీకు లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకొని ప్రెషర్తోనే ప్రెస్ చేసేసుకోవాలి. సో మనకు ఈ ప్రెషర్లో 4 అటాచ్మెంట్స్ వస్తాయండి. నేను ఫ్లవర్ షేప్ ఉన్న అటాచ్మెంట్ తీసుకున్నాను. సో చూడండి, మనకు పేడ అయితే చక్కగా వచ్చేసింది. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిపోయిన పిండి అంతటితోని కూడా ఈ విధంగా పేడాస్ అన్నీ కూడా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, మనకు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. వీటిని పైన కొంచెం బాదం అలాగే పిస్తాతో డెకరేట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. సో మనము ఈ రాఖీ పండుగకి ఈజీగా ఇంట్లోనే ఇలా గోధుమ పిండితో పేడానైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీ చూసిన తర్వాత మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో thanks for watching అండి. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతోని మీ ముందు.